మొదటి బహుమతి 70,000 రూపాయల మొత్తాన్ని శ్రీ వెంగమాంబ సేవా సమితి మిర్యాలగూడ వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని సోమనబోయిన రాజయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కాటంరాజు గారు సీతారాంపురం వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి శ్రీ వెంగమాంబ దేవస్థానం తరఫున నర్వాడ దేవస్థానం తరఫున 50,000 రూపాయలు మూడవ బహుమతి బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి Ideal Meadows Bengaluru SP groups వారు బహుకరిస్తున్నారు 40,000 రూపాయలు. ఐదో బహుమతి వెంగమాంబ దేవస్థానం నర్వాడ దేవస్థానం తరఫున 30,000 రూపాయలు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి సెరుకూరు సుబ్బారావు గారు వడ్డిపాలెం వారు బహుకరిస్తున్నారు 25,000 రూపాయలు. ఏడో బహుమతి 20,000 రూపాయలు లెక్కల వెంకటరెడ్డి గారు భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు దుత్తలూరు మండలం నెల్లూరు జిల్లా వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదో బహుమతి రవదూళ్ళ అంకాలమ్మ తల్లి మేకపాటి కుటుంబ సభ్యులు నర్రవాడ వారు బహుకరిస్తున్నారు 15,000 రూపాయలు. తొమ్మిదో బహుమతి 10,000 రూపాయలు వైఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఏఎస్పేట why Subbareddy గారు బహుకరిస్తున్నారు. అదేవిధంగా నందిమిత్ర గ్రూప్స్ హైదరాబాద్ వారు 10,000 రూపాయలు ఉత్తమ పశు పోషకులకు బహుకరిస్తున్నారు. ప్రదర్శన పూర్తయిన తదుపరి ఉత్తమ పశు పోషకులను కమిటీ వారు సెలెక్ట్ చేసి వారికి బహుకరించడం జరుగుతుంది. కోవి మాధవరావు గారు హైదరాబాద్ వారు 2026 సంవత్సరం.